కంప్లైంట్ కావాలి. పదే పదే వచ్చి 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 మేము రోడ్ కుక్కునే కయ్యలేదు.
ఈరోజు ల్యాండ్ అక్విజిషన్ డిపార్ట్మెంట్లో ఉన్నాడు.
ఎక్కడుండారు ఆయన? చిత్తూరు పీడీ పరంగా వస్తాడు కదా కార్తీక్ రెడ్డి గారు. ఇరనా నిమిష. ఆయన ఎవరు ఆయన కంప్లైంట్ చేసిండారు? 14 రైతులు ఆమె అమౌంట్ని ఫ్రాడ్ చేసిండారని ఎవరు చేసిండారో రాని. ఎన్నాళ్ళు అడిగేది మేము?
లాయర్ సార్
కాదు సార్, మేము చెప్పింది ఏమంటున్నా, కలెక్టర్ గారు ఆఫీస్లో ఏమయ్యా డిపాజిట్ చేస్తానని చెప్పా.
అవును.
డిపాజిట్ చేయండి, మీరు లీగల్ అడ్వైజర్ పెట్టండి, నేను లీగల్ అడ్వైజర్ పెడతాను. మాది తప్పు అవుతే మీకే వాపస్ వస్తుంది.
అవునా? వాళ్ళు మీకు చెప్పినట్టు ప్రాసెస్ చేస్తున్నారు కదా.
లే, ఏం 3 నెలలు కావాలా సార్?
3 నెలలు అయితే 2-3 రోజుల్లో కాదు కదా.
కాదు సార్, నేను చెప్పేది ఏమంటే మీ అకౌంట్లో ఉండేది విత్ ఇన్ 24 అవర్స్లో వాళ్ళ అకౌంట్ పెట్టచ్చు.
నటరాజన్న
అది కానూను ఆయా. ఈ పొద్దేమో 3 నెలలు 3-4 రకాలదు కోలార్ ఎస్ఎల్ఓ అమౌంట్ దించేసి ఏమి లెటర్ రాసి ఏడాది అయింది. ఆ ఏడాది 4 లెటర్లు రాసిండారు.
అవును.
ఎలా అంటే ಯಾವುದೇ కారణಕ್ಕೂ వాళ్ళ అమౌంట్లో పెట్టుకోనట్లేదు.
అవును,
లేకుంటే మాకు రావాలా, లేకుంటే వాళ్ళకి రావాలా,
మాట్లాడిస్తాను నేను.
రెండు పైకి వర్క్ కావాలా. మేము పదే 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 బయటకు వచ్చి రోడ్డు మీద కూకోనేకి మాకే ఇది లేదు.
సార్ అది చుక్కనపల్లి ల్యాండ్ ఇష్యూ, చుక్కనపల్లి అది ఒకసారి ఎట్లా ఉందండి?
నేను చెప్పేది ఏమంటే మాది తోటగారికే రేష్మి కృషి యాజ్ ఏ ఎంత అధికారులే ఇచ్చిండేది.
అక్కడ ఉండండి.
ఎన్హెచ్ఐ ఇందా వచ్చిండారు, మళ్ళీ విశేష భూస్వాధీన అధికారులు ఇంకా వచ్చిండారు, ఇచ్చిండారు.
అది డిస్ప్యూట్ ఉంది.
డిస్ట్రిబ్యూట్ ఏం సార్, మేము దొంగలు కాదు సార్, మేము దొంగతనం చేసిండదు. అధికారులు వరది ఏమి ఇచ్చినారో ఆ వరది ప్రకారమే మేము అడుగుతా ఉన్నాము. ఇప్పుడు దాని గురించి మాట్లాడకపోతే ఇడీ కోలార్ జిల్లాలో ఏమి చెన్నై కారిడార్ వచ్చింది, మినిమం అంటే 500 కోట్లు అయింది ఫ్రాడ్. విత్ డాక్యుమెంట్ నా దగ్గర ఉంది, బయట చేయొచ్చు కదా.
హలో,
మేము అడుగుతా ఉండేది 1 కోటి 17 లక్షలు మీ అకౌంట్లో ఉంది. యాజ్ ఏ కలెక్టర్ టెవనీ చేయండి, లేకుంటే మీకు రాని, లేకుంటే మాకు రాని.
5 డేస్లో 5 డేస్లో హియరింగ్ అవుతుంది.
5 డేస్లో hearing.
Sir 5 days 10 days అడిగి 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 మాకు మెంటలైపోయిందా. మేము ఎక్కడ పంపించారు?
ఆల్రెడీ మేము పంపించేసాం. 5 డేస్లో అవుతుంది.
యాజ్ ఏ డీసీ కలెక్టర్ గారు సాహెబ్లు వచ్చిండ్రి.
ఈరోజు మా దగ్గరికి వచ్చింది.
డీసీ కలెక్టర్ గారు దీంట్లో ఆయా మీటింగ్ అయినా కూడా కార్తీక్ రెడ్డి ఏం చెప్తే తెలిసిన విత్ ఇన్ 10 days అని. ఎప్పుడు జూలై 23కి కాదు, జూలై 23కి డిపాజిట్ చేస్తానని చెప్పా.
ఈరోజు మా దగ్గరికి వచ్చింది. 5 డేస్లో కలెక్టర్ దగ్గర హీరింగ్ అవుతుంది.
అప్పటి ఇంకా ఇప్పుడు ఎంత డేటు?
5 డేస్లో అవుతుందండి.
సెప్టెంబర్ ఇది ఆగస్ట్ ఆయా, సెప్టెంబర్ ఆయా, సెప్టెంబర్ 17 అడిగితే వాళ్ళు ఫ్రాడ్ చేసిండారు, మా నాన్నగారు చెప్పిండారు ఫ్రాడ్కి ఏమో అమౌంట్ ఇయ్యదని చెప్పి. మేము ఫ్రాడ్ చేసిండలేదు కదా, ప్రూవ్ చేయని చెప్పండి, నేను రెడీగా ఉండాము.
5 డేస్లో కలెక్టర్ దగ్గర హీరింగ్ అవుతుంది అండ్ డెసిషన్ ఇస్తారు.
అవును, 3 నెలలు ఆయా, 3 నెలల కలెక్టర్ విత్ ఎలా ఎత్తుకోమరాలే,
ఈరోజు మా దగ్గరికి వచ్చేసింది.
ఒక 5 డేస్లో వాళ్ళు చెప్తున్నారు కదా, క్లియర్ అవుతుంది.
ఏయ్ ఎత్తుకోమనాలే.
ఇన్ని రోజులు వెయిట్ చేశారు కదా.
మేము ఏం చేసుకుని చూడి, మీ కార్తీక్ రెడ్డినే మీకు వచ్చిండేది, మీ కార్తీక్ రెడ్డినే.
5 డేస్లో మీకు అవుతుంది.
పీడీ కాదు, పీడీ వాళ్ళు అమ్మ పీడీ నంబర్ ఏంటి ఇచ్చలేదు.
మీ కలెక్టర్ దగ్గర
ఎలా పీడీ కన్నా పైన అయినా
5 డేస్లో అవుతుంది కదా. మీరు మీ కలెక్టర్ దగ్గర మీకు అవుతుంది.
ఇక్కడ
మీరు 5 డేస్లో మీకు
5 డేస్లో
5 డేస్ ఎన్ని దినాలు
చెప్తాను.
ఇప్పుడు వరకు ఓపిక పెట్టాలి, కొద్దిగా ఓపిక
చెప్పేది? జమీన్లు పోగొట్టుకొని రైతులకే
5 డేస్ ఆగండి.
సార్, నేను చెప్పేది ఏం తెలుసునా,
ఒక్క 5 డేస్ ఆగండి, ఎక్కడికి పోవటం
ఏళ్ళు కనిపిస్తా ఉంటే వాళ్ళకి ఏమి ఉపయోగం పోనీ?
మాకి పనులుండవు సార్. ఎలాంటే వీళ్ళు బండవాళ్ళు మేస్తా ఉండరు. యాజ్ ఏ 25 మీ రోడ్డు ఇయ్యాల, పదే పదే మేము రోడ్డు మీద వచ్చుకోకుంటే మా పరిచయం ఏమంటాం సార్?
లేదు, వద్దులే వద్దులే వద్దులే,
కాదు, కలెక్టర్
5 డేస్లో క్లియర్ అవుతుంది.
5 డేస్ ఓపిక పట్టండి.
గారికే ఇది లేదా సార్?
ఎటు ఇన్ని రోజులు ఓపిక పట్టారు?
ఆయన వచ్చిందే, ఇది డిఓఎస్పీ ఆఫీస్లో జరిగింది, ఇది డిఓఎస్పీ ఆఫీస్లో జరిగింది. ఏం సార్ జరిగినట్టు సార్?
జరిగింది.
సారే ఉండారు,
పెద్ద ఆయన ఉండే
ఉన్నారు ఉన్నారు
సార్ కూడా ఉండారు. మాకు ఇదే డేట్లో చేంజ్ చేస్తాం సార్.
ఆయనే వచ్చి మాట్లాడతాను, సారే వచ్చి మాట్లాడతారు.
మేము రోడ్లోకి వచ్చేది ఆఫ్ చేసేది తిరగా మీకు ఇబ్బంది అవుతా ఉంది, మాకే ఇబ్బంది
లేదు వద్దు వద్దులే,
5 డేస్లో అవుతుంది కదండి.
రాలేదు
5 డేస్లో ఇన్ఫార్మ్ చేపిస్తాను
ఒక్క రోజు ఇన్ని రోజులు ఓపిక పట్టారు, ఒక 5 రోజులు ఓపిక
సరే, ఓ పని చేస్తామండి.
ఇక్కడ వచ్చిండ్రి, ఇక్కడ పదే పదే కూకుంటా ఉంటుంది, మాకి సాల్ అయిపోయింది.
ఏమండి గౌడ గారు,
అదొకటి
లేదు, ఆల్రెడీ ఢిల్లీ
ఇప్పుడు
ఇక్కడ వచ్చింది
నుంచి ఆఫీసర్స్ వచ్చారు.
వీళ్ళంతా కాదు, కావాలంటే 2 డేస్ మన ఇద్దరం వెళ్దాం. వీళ్ళందరికీ ఎందుకు ఇబ్బంది అవుతుంది, మన ఇద్దరం వెళ్దాం. నేను కూడా వస్తాను.
సార్. బ్రదర్, మీ మీద మాకి కాన్ఫిడెంట్ ఉంది, లేదని చెప్తా లేదు.
పీడీ ఆఫీసులోకి వెళ్ళి
నేను పదే పదే లేదు పీడీ నంబర్ ఇవ్వంటే పదే పీడీ నంబర్ ఇచ్చలేదు.
వెళ్తాం. నేను తీసుకెళ్తా కదా.
నేనే పెద్దోడు, నేనే పెద్దోడు అంటే
లేదు తీసుకెళ్తాను తీసుకెళ్తాను.
అరే నేను తీసుకెళ్తా కదా, నేను తీసుకెళ్తా అంటే మన ఇద్దరం వెళ్తాం.
అదో మేము చిత్తూరు పీడీ ఆఫీసు చూసినాము, లేదని నేను చెప్తా లేదు. వచ్చేకి మేము మాకే రెడీ ఉందాము, లేదని చెప్తా లేదు. మేము అంటా ఒకేమంటే నేను తప్పు చేసింది, నేను దొంగ దొంగ అని చెప్పకూడదు. మొన్న ఫోన్ చేస్తే ఏమంటారు చెప్తున్నా కార్తీక్ రెడ్డి, రైతులు దొంగలు అధికారులకి లంచ్ మీ చేసే వీటి ఆడియో పెట్టుకుంటాను నేను.
రాపించుకునే అట్లా అంటారు. అది ఏం మాటలు సార్ అవంతా?
అదే వేరే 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 ఏదో వేరే వేరే సందర్భం ఏదో ఉంటుంది.
మనం వెళ్దాంలే, మనం 2 డేస్లో మనం వెళ్తాం, మన ఇద్దరు వెళ్తాం. వీళ్ళందుకు ఇబ్బంది పెట్టడం కానీ మనం వెళ్తాం. నేను వస్తా పర్సనల్గా.
జాస్తి మాట్లాడితే రైతులు రావాలా, నీవు వాళ్ళు వస్తావంటే
సరే సార్, మేము అందరం వస్తాము.
అట్లనే అంటారు.
ఢిల్లీ నుంచి ఆఫీసర్స్ వచ్చారు, వేరే పని మీద వచ్చారు.
జమీన్లు పోగొట్టుకుని పరిహారానికి ఏళ్ళు పరిహారం ఇచ్చేయాలంట
మీరు 5 రోజులు అయిపోద్ది, ఇన్ని రోజులు ఓపిక పట్టారు.
మీ పేరేం తెలియదు సార్.
మాకు అవునా పోనీ?
మేము చెప్పేది అంతే, మాకి 5 రోజులు ఈ వ్యాపారము మంగళవారం నెక్స్ట్ సోమవారం వాళ్ళ లోపల డీసీ వాళ్ళ అకౌంట్కి ఏమన్నా వేయకుండా పోతే, లేకుంటే డీసీ అకౌంట్ కన్నా వేయండి, లేకుంటే ప్రాబ్లం లేదంటే ఎస్ఎల్ అకౌంట్ కన్నా వేయండి.
సార్. 5 డేస్
ఈ 5 డేస్లో ఏమన్నా వేయకుండా పోతే నెక్స్ట్ గురువారము ఎంత ఈడే మేము రోడ్డుకు వచ్చేలేదు, ఈడే కూకుంటాం. ఒకే ఒక గాడి కూడా ఇచ్చేది. నేను ఓపెన్గా చెప్తాను.
అది మాట్లాడదాంలే, అది ఇప్పుడు
సరే, 5 డేస్లో
సలే నాకు ఇది అయిపోయింది.
కొద్దిగా ఓపిక
అది మాట్లాడదాం.
5 డేస్లో కలెక్టర్ గారు చెప్తారు.
అదొకటి ఇంకా సిగ్నేచర్ 20 దినాలు, 20 దినాలు అయింది.
అది నేను చేపిస్తాగా, నీకెందుకు టైం పడుతుంది.
మీరు సిగ్నేచర్ చేసి ఇంకా అప్పటికి వస్తా ఉండే సార్.
ఇది చెప్పేది ఇది మన చేతిలో, అరే ఇది మన చేతిలో పని. మా ఎండి ఉండాలి కదా, ఆయన ఏదో పోయాడు, బయటికి వెళ్ళాడు.
సార్ నేను చెప్తాను, ఒక 5 పైసలకు రైతులకు ప్రాబ్లం ఉంది సార్.
అరే అది మన చేతిలో పని, నేను చేపిస్తాలే. నేను చేపిస్తాను.
25 దినాలు అయిపోతుంది.
ఆಯ್ತು సార్, మీరే తీసుకోండి, ఒక మనీ తీసుకోండి మీరే. ಚುಕ್ಕನಹಳ್ಳಿ ಗಡಿಭಾಗದಲ್ಲಿ ಹಾದು ಹೋಗುತ್ತಿರುವ ಚೆನ್ನೈ ಕಾರಿಡಾರ್ ರಸ್ತೆ ಅಭಿವೃದ್ಧಿಗೆ ಭೂಮಿ ಕಳೆದುಕೊಂಡಿರುವ ಚುಕ್ಕನಹಳ್ಳಿ 14 ಜನ ರೈತರ 1 ಕೋಟಿ 17 ಲಕ್ಷ ಎರಡನೇ ಕಂತಿನ ಮರಗಿಡಗಳ ಪರಿಹಾರ ಚಿತ್ತೂರು PD ಖಾತೆಯಲ್ಲಿದ್ದು, ಅದನ್ನು ಬಿಡುಗಡೆ ಮಾಡುವಂತೆ ಸಂಬಂಧಪಟ್ಟ ಅಧಿಕಾರಿಗಳನ್ನು ಒಂದು ವರ್ಷದಿಂದ ಸತತವಾಗಿ 100, 100, 200 ಹೋರಾಟಗಳನ್ನು ಮಾಡುತ್ತಾ ಬಂದರೂ ಯಾವುದೇ ಕಾರಣಕ್ಕೂ ಹಣವನ್ನು ಬಿಡುಗಡೆ ಮಾಡ್ತಾ ಇಲ್ಲ. ಯಾಕಂದರೆ ಚಿತ್ತೂರು PD ಪರವಾಗಿ ಬರುವಂತಹ ಕಾರ್ತಿಕ್ ರೆಡ್ಡಿ ಎಂಬ ಸೈಟ್ ಇಂಜಿನಿಯರ್ ಅವರು ರೈತರು ತಪ್ಪು ವರದಿಯನ್ನು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ, ಅಧಿಕಾರಿಗಳ ಲಂಚವನ್ನು ಕೊಟ್ಟು ಸುಮಾರು 1 ಕೋಟಿ 17 ಲಕ್ಷವನ್ನು ಭ್ರಷ್ಟಾಚಾರ ಮಾಡಿದ್ದಾರೆ. ರೈತರ ಮೇಲೆ ಆರೋಪ ಮಾಡುವಂತಹ ನೈತಿಕತೆ ಹಕ್ಕು ಈ ಚಿತ್ತೂರು PD ಪರವಾಗಿ ಬರುವಂಥ ಕಾರ್ತಿಕ್ ರೆಡ್ಡಿಗೆ ಇದೆಯಾ? ಇದರಂತೆ ನಮ್ಮ ಮುಳಬಾಗಿಲು ಗ್ರಾಮಾಂತರ ಪೊಲೀಸ್ ಠಾಣೆಯ ಆರಕ್ಷಕ ವೃತ್ತ ನಿರೀಕ್ಷಕರು ನಿರಂತರವಾಗಿ ನೀವು ಹೋರಾಟ ಮಾಡಬೇಡಿ, ನೀವು DYSP ಸಾಹೇಬರ ಸಮ್ಮುಖದಲ್ಲಿ ಸಭೆ ಕರೆದನ ಅವರ ಮಾತಿನಂತೆ ಸಭೆನೂ ಕರೆದ್ರು. ಆ ಸಭೆಯಲ್ಲಿ ಚಿತ್ತೂರು PD ಪರವಾದಂಥ ಕಾರ್ತಿಕ್ ರೆಡ್ಡಿ ಭಾಗವಹಿಸಿ ಇದನ್ನು ಸಂಬಂಧಪಟ್ಟ ಜಿಲ್ಲಾಧಿಕಾರಿಗಳ ಒಂದು ಖಾತೆಯಲ್ಲಿ ಠೇವಣಿ ಮಾಡ್ತೀವಿ, ನ್ಯಾಯಾಲಯ ಠೇವಣಿ ಮಾಡ್ತೀವಿ ಅಂತ ಮಾತು ಕೊಟ್ಟರು. ಮತ್ತು ಜಿಲ್ಲಾಧಿಕಾರಿಗಳ ಗಮನಕ್ಕೆ ತಂದಾಗ ಜಿಲ್ಲಾಧಿಕಾರಿಗಳ ಸಮ್ಮುಖದಲ್ಲಿ ಸಭೆನೂ ನಡೀತು. ಆ ಸಭೆಯಲ್ಲೂ ಸಹ 10 ದಿನಗಳ ಕಾಲ ಕಾಲಾವಕಾಶ ಕೇಳಿದಂಥ ಚಿತ್ತೂರು PD ಪರವಾಗಿ ಬರುವಂಥ ಕಾರ್ತಿಕ್ ರೆಡ್ಡಿ ಅವರು 3 ತಿಂಗಳಾಗಿ ಇದುವರು ಹಣನ ಠೇವಣಿ ಮಾಡ್ತಾ ಇಲ್ಲ, ನಮ್ಮ ಹಣನೂ ಬಿಡುಗಡೆ ಮಾಡ್ತಾ ಇಲ್ಲ. ಇನ್ನು ನಮ್ಮ SLO ಮತ್ತು PD ಅವರು ಇದನ್ನು ಮುತುವರ್ಜಿ ವಹಿಸಿ ರೈತರಿಗೆ ಪರಿಹಾರ ಕೊಡಿಸ್ಬೇಕಾಗಿತ್ತು. ಅವರು ನಾವು ಹೋಗಿ ಹೋರಾಟ ಮಾಡ್ಕೊಂಬಂದು ಕೊಟ್ಟರೆ ಇವ್ರು ಕಮಿಷನ್ ತೊಗೊಂಡು ನಮ್ಗೆ ದುಡ್ಡು ಕೊಡ್ತಾರಂತೆ. ಅದನ್ನು ಬಿಟ್ಟು ಯಾವ ರೀತಿ ಇದೆ ಅಂತ ಹೇಳಿದ್ರೆ, ಅಧಿಕಾರಿಗಳು ಲಕ್ಷ ಲಕ್ಷ ಸಂಬಳ ತೊಗೊತಾರೆ, ರೈತರ ಪರಿಹಾರ ಕೊಡ್ತಾ ಇಲ್ಲ. ಅದರಂತೆ ಈ ಕೂಡಲೇ ಕಟ್ಟ ಕಡೆಯ ಹೋರಾಟ, ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಹೋರಾಟ ಮಾಡಿದರೆ ನಮ್ಮ ಪೊಲೀಸರು ರಸ್ತೆ ರಸ್ತೆ ಅಂತಾರೆ. ಅದಕ್ಕೋಸ್ಕರ ಈ ಒಂದು ಚಿತ್ತೂರು ಗಡಿ ಭಾಗದಲ್ಲಿರೋ, ಅಂದರೆ ಚಿತ್ತೂರು ವ್ಯಾಪ್ತಿಗೆ ಬರುವಂತಹ ಈ ಒಂದು ಕ್ಯಾಂಪಸ್, ಅಂದರೆ ಅವರ ಒಂದು ಗುತ್ತಿಗೆದಾರ ಕ್ಯಾಂಪಸ್ ಬಳಿ ದಿನಾಂಕ 26/9/2024ರ ಗುರುವಾರ ಬೆಳಗ್ಗೆ 7 ಗಂಟೆಗೆ ಜಾನುವಾರುಗಳು, ಬಾಬಾ ಸಾಹೇಬ್ ಅಂಬೇಡ್ಕರ್ ಫೋಟೋ ಹಾಗೂ ಪ್ರೊಫೆಸರ್ ನಂಜುಂಡಸ್ವಾಮಿಯವರ ಫೋಟೋ ಸಮೇತ ಬೆಳಗ್ಗೆ 7 ಗಂಟೆಗೆ ಯಾವುದೇ ಕಾನೂನಿನ ಅನುಮತಿ ಪಡೆಯದೆ ನಮ್ಮ ಸ್ವಾಭಿಮಾನದ ಮತ್ತು ಪಾರದರ್ಶಕವಾದ ಹೋರಾಟ 1 ಕೋಟಿ 17 ಲಕ್ಷ ಚಿತ್ತೂರು PDಯಿಂದ ಹಣವನ್ನು ಬಿಡುಗಡೆ ಮಾಡಲೇಬೇಕಂತೇಳಿ ಈ ಒಂದು ಕ್ಯಾಂಪಸ್ ಬಳಿ ಆಹೋರಾತ್ರಿ ಧರಣಿಯನ್ನು ಹಮ್ಮಿಕೊಳ್ಳುವ ಮುಖಾಂತರ ನ್ಯಾಯ ಪಡೆದುಕೊಳ್ಳುತ್ತೇವೆ. ಅವರೇನಾದರೂ ಒತ್ತಡ ಹಾಕಿ ನಮ್ಮನ್ನು ಹೋರಾಟದಿಂದ ಮೇಲೆ ಒಕ್ಕಲೆಬ್ಬಿಸಲೇನೋ ಮುಂದಾದರೆ, ಹೋರಾಟದಿಂದ ಮೇಲೆ ಎಬ್ಬಿಸಲು ಮುಂದಾದರೆ ಆಗುವ ಅನಾಹುತಗಳಿಗೆ ಚಿತ್ತೂರು PD ಪರವಾಗಿ ಬರುವಂತಹ ಕಾರ್ತಿಕ್ ರೆಡ್ಡಿಯವರೇ ನೇರ ಕಾರಣ ಅಂತೇಳಿ ನಾವು 14 ಜನ ರೈತರು ಮತ್ತು ರೈತ ಸಂಘದ ಕಾರ್ಯಕರ್ತರ ಮೇಲೆ ಏನಾದ್ರು ದಬ್ಬಾಳಿಕೆರೆ ಅವರೇ ನೇರ ಕಾರಣ ಅಂತೇಳಿ ಎಚ್ಚರಿಕೆ ಜೊತೆಗೆ ಮನವಿಯನ್ನು ಮಾಡ್ತಾಯಿದ್ದೀವಿ.